Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి బగారా రైస్ అండి. సో దానికోసం అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. 1 ఆనియన్, 1 చిల్లీ, ఇంకా బే లీఫ్ అంటే బిర్యానీ ఆకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి కోసం కొంచెం జీడిపప్పు, ఒక గ్లాస్ నేను రైస్ తీసుకున్నాను. సో కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను నేను. ఒక విజిల్కి అయిపోతుంది. బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇవేం నానబెట్టని అవసరం లేదు. సో నేను చేసేది మీరు ఈజీగా చేసేసుకోండి. ఓకే, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. చాలా సింపుల్, ఇంక ఇందులో ఎక్కువ ఏమీ వేసుకుని అవసరం లేదు. బగారా రైస్ అంటే ప్లెయిన్ రైస్లోనే ఉంటుంది, కొంచెం ఫ్లేవర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చికెన్ కర్రీతో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. సో ప్యాన్ అయితే వేడి చేసుకుని అందులో బిర్యానీ ఆకు అయితే వేసేసుకున్నాం ఫస్ట్. తర్వాత పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్, అంతే, ఇంకేం అవసరం లేదండి. సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. సో అవైతే కొంచెం ఫ్రై అవనిద్దాం. హోల్ గరం మసాలా అయితే నేను పౌడర్ చేసేసుకున్నాను, అందుకని చెప్పి నేను ఇందులో వేయట్లేదండి. సో ఫ్రై ఐటమ్స్ అయితే ఇవే, ఆనియన్, చిల్లీ, బేలీఫ్. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే స్పైసీ అనేది ఇంకొక 2-3 వేసుకోవచ్చు చిల్లీ. నాకైతే ఫ్లేవర్కి మట్టుకు చాలని చెప్పి ఒకటే చిన్న ఘాటు పెట్టి వేసాను అంతే. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు అయితే వేసుకుందామండి. మీ ఇష్టం అండి, చాయిస్. జీడిపప్పు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. సో అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే కొంచెం జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఓకేనండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్కి 1.5 అయితే వాటర్ వేయాలి. నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి, అంతే క్వాంటిటీ. సో నార్మల్ రైస్ అయితే ఒక 3 విజిల్స్కి అయితే పెట్టుకుంటాం. ఇది బాస్మతి రైస్ కాబట్టి ఒక విజిల్కే ఉడికిపోతుందండి. పొడి పొడిగా ఉండాలి కదా, సో అందుకని బాస్మతి రైస్ ఎక్కువ ఉడికించినా కూడా ముద్దలా అయిపోతుంది, చూసుకోండి. అందుకని ఒక్క విజిల్కే సింపుల్గా చేసేసుకోవచ్చు. బిర్యానీ కాదండి, రైసే, కొంచెం ఫ్లేవర్ రైస్ అనమాట. బగారా రైస్ చికెన్ కర్రీతో సూపర్ ఉంటుందండి. అసలు నేను చికెన్ కర్రీ చేస్తాను, రైస్ పెడదామని అనుకుంటే నార్మల్గా ఎప్పుడు రైసే కదా వండుకుంటున్నాం, కొంచెం ప్లెయిన్గా బగారా రైస్లో చేసేయచ్చు, తాలింపు వేసేద్దాం, ఎక్కువ ఐటమ్స్ ఏం అవసరం లేదు దీనికి, సింపుల్గా ఉంటుందని చెప్పేసి అయితే నేను చేశాను. మా హస్బెండ్కి అయితే ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. ఎప్పుడు రొటీన్గా రైస్తో కాకుండా ఇలా సింపుల్గా బగారా రైస్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇందులో అయితే కడిగిన బియ్యం అయితే వేసుకున్నానండి నేను. ఒక గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాస్ 1.5 అయితే వాటర్ వేసేద్దాం. ఇప్పుడు మసాలా అండి, కొంచెం ఒక half table spoon whole garam masala వేసుకుంటున్నాను. అదే బిర్యానీ మసాలా నేను ఆల్రెడీ వీడియో అయితే పెట్టాను, సో అదే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్లేవర్ కోసం వేసుకున్నాను. ఇంకా సాల్ట్, నెక్స్ట్ కొంచెం టేస్ట్ కోసం అయితే ఒక స్పూను గీ అయితే వేసుకున్నానండి. ఇలా రైస్లో ఉడికినప్పుడు వేసుకుంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది, బాగుంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. సో అందుకని చెప్పి అయితే నేను ఒక స్పూన్ అయితే వేసుకున్నాను నెయ్యి. మసాలా మరీ ఎక్కువ వేసేసుకోకండి, డామినేట్ చేస్తుంది బాగా. సో తగినంత మ్యాక్సిమం అయితే ఒక చిన్న స్పూన్ వేసుకోండి చాలు. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఓకే, దీనికి సరిపడా వాటర్ కూడా వేసుకుందామండి. 1.5 అయితే వేసేసుకున్నాను వాటర్ నేను కొలిచి. సో ఉప్పు అది చూసేసుకొని సరిపోయినంత, మరీ ఎక్కువ వేసుకోనుకోండి, ఎందుకంటే కర్రీలో ఎలాగో సాల్ట్ ఉంటుంది కదా, ఇది బాగా ఎక్కువ కాకుండా కొంచెం నార్మల్గా సరిపోద్ది అని చూసుకొని వేసేసుకోండి. ఎక్కువ సాల్ట్ అయితే వేసుకోకండి. ఫస్ట్ నేను కర్రీ అయితే చేసేసుకున్నానండి. సో లాస్ట్లో చూపిస్తాను కాంబినేషను. అంతే, ఇంకా ఎసరు మరగాల్సిన పని కూడా ఏం లేదు, కలిపేసి మూత పెట్టేసుకోవడమే. హైలో పెట్టకండి, అలానే సిమ్లో కూడా పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఒక విజిల్ పూర్తిగా వచ్చేదాకా ఆగిన తర్వాత, అప్పుడు ఒక విజిల్ పూర్తిగా వచ్చి స్టాప్ అయిన తర్వాత అప్పుడు స్టవ్ ఆపండి. నెక్స్ట్ వెంటనే ప్రెషర్ కూడా తీయొద్దు, ఎందుకంటే ప్రెషర్ అంతా బాగా పోయి ఈజీగా మూత వచ్చేసేదాకా అయితే రెస్ట్ ఇచ్చేసేయండి. అప్పుడే మనకి రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా తినడానికి కూడా. వేడివేడిగా తీసేసినా కూడా తడి తడిగా ఉంటుంది, ఇంకా అందులో ఆవిరి అనేది ఇంకా పోదు. సో పూర్తిగా చల్లార్చేదాకా కూడా ఉంచాలి. అండ్ పూర్తిగా 1 విజిల్ కంప్లీట్ అయ్యేదాకా అయితే పెట్టేసేయాలండి. చూసారు కదా, ఇలా అయితే వచ్చేసింది చక్కగా పొడి పొడిగా బాగుందండి రైస్ అయితే. పళ్ళెంలో ప్లేట్లోకి వేసి చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసేయండి, ఇంకా షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఈజీగా ఫ్లేవర్ఫుల్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. Super combination chicken curry. చూసారు కదండి. మరిన్ని వీడియోల కోసం అయితే చూసేసేయండి మన ఛానల్ని. Thank you, bye bye.